యేసుక్రీస్తు నామంలో ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక దినము పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడిన మాట, ఎంతోమంది కూడా ఆత్మ ఆత్మలో ఉంటున్నాం అనుకుంటున్నారు, కానీ ఆత్మలో ఆరిపోయిన దీపాల్లాగా ఉంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి నెల ఒకటవ తారీఖు ఉదయం పది గంటల నుండి మూడు గంటల వరకు ఆగకుండా పరిశుద్ధాత్మ ఆరాధనలోనికి మరి నడిపించమని తెలియపరిచారు. ఆ సమయంలో పది గంటల నుండి మూడు గంటల వరకు కూడా ఎవరు లేసేది లేదు. ఆ యొక్క నిరంతరమైన ఆరాధనలో ప్రతి ఒక్కరు పాల్గొని ఆ యొక్క దేవుడిస్తున్న అభిషేకము, దేవుడిస్తున్న బలమైన ఆత్మ కుమ్మరింపులో మరి బలమైన శక్తి చేత నింపబడువారుగా ఆ యొక్క ప్రతి నెల జరిగించబడుతున్న పరిశుద్ధాత్మ అన్య భాషల ఆరాధన యొక్క మరి యొక్క ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుకుంటున్నాము. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.